కూడా దగ్గరలో మనకు చేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మాకందరికీ దిశానిర్దేశం చేసిన గారు జిల్లా కలెక్టర్ గారికి ధన్యవాదాలు చేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే అందరికీ, ముఖ్యంగా పత్రికా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
సంబంధించి మనకి అవకాశం ఇచ్చినందుకు దేవస్థానం సంబంధించినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారు.
అత్యంత శక్తివంతమైన పుణ్యక్షేత్రం మన ప్రసిద్ధి కాణిపాక దేవస్థానం. ఇక్కడ గత వెయ్యి సంవత్సరాల నుంచి నిత్యం పూజాది కార్యక్రమం జరుగుతున్నాయి. అదేవిధంగా వేల మంది భక్తులు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారు.
ప్రతి ఆరోగ్యవంతంగా ఉంటేనే మన ఆ రోజు కార్యక్రమాలంతా బాగా చేసుకుంటాను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇది బాగా వినియోగించుకొని ప్రతి ఒక్కరు యోగా ప్రతిరోజు ఏదో ఒక టైంలో వాళ్ళు వీలున్న టైంలో, వీలు కాకుండా కూడా సాయంకాలం ఎప్పుడన్నా కూడా ఒక రిలాక్స్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ చేస్తే ప్రాంగణంలో జరగటము అందరి యొక్క ఆ దేవుని ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ సంతోషం.
Thank you sarpanch గారు.
స్టార్ట్ చేద్దామని రకరకాలుగా కారణాలతో పోస్ట్ పోన్ చేసుకుంటున్నాం. కాబట్టి ఈరోజు వరసిద్ధి వినాయకుడి దగ్గర ఈరోజు
మే ఇరవై ఐదో తారీఖు నుండి జూన్ పంతొమ్మిదో తారీఖు వరకు రాష్ట్ర స్థాయిలో ప్రముఖ పర్యాటక ప్రదేశాల్లో దాదాపు పది వంద ప్రదేశాల్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించ అధ్యక్షులు జిల్లా పర్యాటక మండలి వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా చిత్తూరు జిల్లాకు సంబంధించి మనకు ఈరోజు
తెలియజేస్తూ పార్టిసిపేట్ చేసిన అందరికీ కూడా మరోసారి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you E O గారు. ఇప్పుడు మన గౌరవ కలెక్టర్ గారు.
ఓం శాంతి శాంతి నమ. అందరికీ నమస్కారం. ఈరోజు పవిత్ర స్థానంలో యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి కోసం అందరు అధికారులకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, శక్తి, స్వాస్థ్య, పీస్, ఈ మూడు బేసిక్లీ అందరూ అందరికీ ఇది కావాలి. సో యోగా చేస్తేనే శక్తి పెరుగుతుంది, యోగా చేస్తేనే స్వాస్థ్య పెరుగుతుంది, యోగా చేస్తేనే శాంతి పెరుగుతుంది. సో నేను కూడా బేసిక్గా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకరోజే కాదు, మీరు ప్రతిరోజు యోగా చేయాలి. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కూడా ఒకటి, ఒకరోజు కాదు, ప్రతిరోజు యోగా చేయాలి. మీరు యోగా ప్రతిరోజు చేస్తే మీ స్వాస్థ్య పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. మనం ఇప్పుడు చూస్తున్నాం, ప్రతి ఒక్కరూ ఒక మెంటల్ స్ట్రెస్లో ఉంటారు, ప్రతి ఒక్కరూ ఏదో రకంగా ఒక ప్రెషర్లో ఉంటారు. ప్రతి ఒక్క రోజు ప్రతి ఒక్కరు బేసికలీ ఈ యోగా ప్రాక్టీస్ చేస్తే, యోగా గురించి ఆలోచన చేస్తే వాళ్ళ స్వాస్థ్య పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది. సో ఇది ఒక వన్ మంత్ ప్రోగ్రామ్. ఈ వన్ మంత్ ప్రోగ్రాంలో చాలా యాక్టివిటీ చేయడం జరుగుతున్నాయి. నేను అందరికీ ఒకటి రిక్వెస్ట్, మీరు మీ ఫ్యామిలీ, మీ కమ్యూనిటీ ఎక్కడన్నా బేసిక్లీ మీకు అవసరం ఉంటే మీరు అవేర్నెస్, యోగా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయాలి, యోగా గురించి చెప్పాలి. మీరు అలా చేస్తే, ప్రతిరోజు చేస్తే మీ కమ్యూనిటీలో, మీ విలేజ్లో, మీ ఫ్యామిలీలో యోగా పెరిగితే ఖచ్చితంగా మన స్వాస్థ్య పెరుగుతుంది. ఉంటే స్వస్థ ఉంటుంది, పీస్ ఉంటుంది. So I'm very very thankful to E O గారు. ఈరోజు వాళ్ళు సహకారంతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. Tourism department, health department, AYUSH department as well as all officers బాగా ప్రోగ్రామ్ ఏర్పాటు చేశారు. Thank you very much.